ఎవరు నిజమైన భక్తుడు? ముందుగా ఒక చిన్న స్టోరీ చూద్దాం. వైకుంఠంలో నారదుడు, మిగతా దేవతలందరూ ఉంటారు. మహావిష్ణువు కూడా ఉంటాడు. అయితే అక్కడ ఏంటంటే కాన్సెప్ట్, ఈ ప్రపంచంలో, లోకంలో, మొత్తం లోకంలో ఎవరు గొప్ప భక్తులు అనే డిబేట్ జరుగుతూ ఉంటుంది. ఒక చర్చ జరుగుతూ ఉంటుంది. అయితే అక్కడ డిసైడ్ చేయాలి, అక్కడ ఎవరనేది నిర్ణయించాల్సిన టైం. అయితే అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే నారదుడినే మహావిష్ణువు గొప్ప భక్తుడిగా అనౌన్స్ చేస్తాడు అని అందరూ వెయిట్ చేస్తుంటారు. నారదుడికి కూడా ఏ డౌట్ లేదు, మిగతా దేవతలకు కూడా ఏ డౌట్ లేదు. కానీ ఫైనల్లీ మహావిష్ణువు భూలోకంలో ఒక మట్టి కుండలు చేసుకుని బతికే పర్సన్ని సెలెక్ట్ చేస్తాడు. సో అందరూ ఆశ్చర్యపోతారు, ఇదేంటి అతన్ని సెలెక్ట్ చేశారు అని. సో అప్పుడు వాళ్ళు కారణం తెలుసుకోవాలనుకుంటారు. నారదుడు హర్ట్ అవుతాడు. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు నారాయణ నారాయణ అని అన్ని లోకాలు తిరిగే నారదుడు కాకుండా మహావిష్ణువుకి గొప్ప భక్తుడు ఎవరున్నారు అని. సో అతనికి ఏ అర్హత ఉండడం వల్ల అతన్ని సెలెక్ట్ చేశారని చెప్పి. విషయం ఏంటంటే నిజానికి ఈ సెలెక్ట్ చేసిన పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను కూడా దేవుణ్ణి రోజులో ఐదారు సార్ల కంటే ఎక్కువ తలుచుకోడు. కానీ నారదుడి విషయానికి వస్తే ఇరవై నాలుగు గంటలు దేవుడి ధ్యాసే. అయినా కానీ మహావిష్ణువు ఆ పర్సన్ని సెలెక్ట్ చేశాడు. అప్పుడు వీళ్ళు అడిగితే మహావిష్ణువు ఏమంటాడంటే, నేను ముందు ఒక పని చెప్తాను, ఆ పని చెయ్యి, ఆ తర్వాత అతన్ని ఎందుకు సెలెక్ట్ చేశానో చెప్తా అంటాడు. అని నారదుడికి ఒక పని అప్పచెప్తాడు. ఏంటి అంటే, నిండా నీళ్లున్న ఒక కుండని తల మీద పెట్టుకొని ఒక వంద అడుగుల దూరం ఒక్క డ్రాప్ కూడా వాటర్ డ్రాప్ కింద పడకుండా ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్ కంటే ఒక వంద మీటర్లు నడవాలి అని. సో నారదుడు ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసి ఒక కుండలో నిండా నీళ్లు తీసుకొని ఈ వంద మీటర్లు చాలా జాగ్రత్తగా నడుస్తాడు. ఒక్క వాటర్ డ్రాప్ కూడా కింద పడదు. అప్పుడు నారదుడు అంటాడు, చూసావు స్వామి, నువ్వు చెప్పావు కాబట్టి నేను చేశాను, నేను చేయగలను అని చెప్పేసి. అప్పుడు విష్ణుమూర్తి ఏమడుగుతాడంటే, సరే బాగుంది, కానీ ఈ వంద మీటర్ల దూరంలో ప్రయాణంలో నువ్వు నన్ను ఎన్నిసార్లు తలుచుకున్నావు అని అడుగుతాడు. అప్పుడు నారదుడు ఏమంటాడంటే, ఏంటి స్వామి నువ్వు మాట్లాడేది, ఒక పక్క పైన కొండుంది, సో ఒక్క డ్రాప్ కింద పడకుండా ఉండాలి, సో నేను దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే నిన్నెలా తలుచుకుంటా నేను, అదెలా సాధ్యం అవుతుంది అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి అంటాడు, చూసావా, అంటే ఏ పని లేని నువ్వు ఇరవై నాలుగు నన్ను గంటలు తలుచుకోవడంలో గొప్పే ఉంది, కానీ పెళ్లి చేసుకొని భార్యా బిడ్డలతోని అనేక బాధ్యతలతోటి సమాజంలో బాధ్యతలు నిర్వహిస్తూ, కుటుంబంలో బాధ్యతలు నిర్వహిస్తూ కూడా ఇన్ని బాధల మధ్యలో ఆ భక్తుడు నన్ను కనీసం నాలుగైదు సార్లు తలుచుకుంటున్నాడు, అంటే నీకంటే అతనే గొప్ప భక్తుడు కదా అంటాడు. అప్పుడు నారదుడికి వాస్తవం అర్థమవుతుంది.